Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది కూడా నిన్న నేను చేసేటటువంటి వీడియో కింద కామెంట్స్ అనేవి చేయడం జరిగింది. I'm so happy and proud of you all commentators. ఎందుకు అని అనుకున్నట్లయితే, ఇక్కడ మీరు ఉన్న సమయంలో మన యొక్క వీడియోలను చూసి ఆదరిస్తున్నారు, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. ఇంకొకటి, గ్రూప్ టూ అభ్యర్థులకి న్యాయం జరిగే విధంగా కూడా మీరు కొన్ని పోస్టులు కూడా, I mean కామెంట్స్ని కూడా మీరు పెడతా ఉన్నారు. కాబట్టి అది కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. అయితే ఇందులో కూడా చాలా వరకు ఇంకొక త్రీ మంత్స్ ఎక్స్టెండ్ చేయమని చాలా వరకు చాలా కామెంట్స్ కూడా వెలువెత్తడం అనేది జరిగింది. ఓకే, అయితే దాన్ని కూడా మనం కాదనకూడదు. ఎందుకంటే ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరి యొక్క ప్రిపరేషన్ వాళ్ళది, ఎవరు ఏ కోణంలో ఆలోచిస్తున్నారనేటువంటి ఆ కోణాన్ని కూడా మనం మార్చడానికి మనమైతే అర్హులం కాము. ఎందుకనంటే అది స్వేచ్ఛాయుతమైనటువంటి ఒక భావనలు ప్రతి ఒక్క మానవుడికి కూడా ఉంటుంది. కాబట్టి ఇది నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నాను. అయితే నిన్న జరిగినటువంటి కేసు విషయంలో నిన్న వాదోపవాదనలు జరిగిన తర్వాతన హైకోర్టు వారు మళ్ళీ సెవెంటీన్త్ ఆర్ ఎయిటీన్త్ ఈ డిస్కషన్ పెట్టుకుందామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఇక్కడ ప్రధానంగా మనకి హాల్ టికెట్స్ కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంది ఈ టూ త్రీ డేస్లో అనేటటువంటి కొన్ని వార్తలు కూడా మనం గమనించవచ్చు. అయితే ఇటువంటివన్నీ కూడా గమనిస్తూ కూర్చోవడం మన పని అయితే ఇప్పుడైతే కాదు. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఈ ఎండకు వచ్చేసామని అనుకోవాలి, ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేటటువంటిది not a matter. ఇక్కడ నీకు ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేది కూడా మరి పెద్ద విషయం కాదు. ఎగ్జామ్ జరిగితే నీకేంటి, జరగకపోతే మనకేంటి. జరిగినా ప్లస్ పాయింట్గానే భావించాలి, జరగకపోయినా ప్లస్గానే భావించాలి. అది జరిగితే ప్లస్ పాయింట్ ఎవరికి, జరగకపోతే ప్లస్ పాయింట్ ఎవరికి, అది పోస్ట్పోన్ అయితే ఎవరికి ప్లస్ పాయింట్, అది క్యాన్సిల్ అయితే ఎవరికి ప్లస్ పాయింట్, అవన్నీ కూడా రకరకాల విభాగాలైనటువంటి ఈ యొక్క యాస్పిరెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వారి వారికి ఆ యొక్క తీర్పులు ఏమైనా ఉన్నాయి అనుకుంటే వాళ్ళకి మాత్రమే అవి పరిమితం అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం కొత్తగా ఏం లేదు, ఇదంతా ఒకటే. మనకి ఎగ్జామ్ అనేది ఇరవై మూడో తేదీన ఉందనుకుని మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఆ టైంకి ప్రిపేర్ అవుతూ ఉండి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు ఆఫ్లైన్ ఎగ్జామ్స్, ఆన్లైన్ ఎగ్జామ్స్, లేకపోతే ఏదైనా సరే ఒక టెస్ట్ పేపర్ తీసుకొని అయినా సరే బబులింగ్ చేసుకుంటూ మీరు ఈలోపు ప్రిపేర్ అవుతూ ఉండండి. మీరు ఏ స్థాయిలో ఉన్నారనేది మీకు తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎంతవరకు మీరు ఈ ఈ మీరు మీ సబ్జెక్ట్ని సంపాదించుకున్నారు అనేటువంటిది కూడా ఒక స్థాయికి మీరైతే వచ్చేటటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఏదైనా ఇప్పుడు చదవడం వలన మాత్రం ఎవ్వరికి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఓకే, ఇటువంటి యాక్చువల్గా చిన్న చిన్న రూమర్స్ అనేవి కూడా వినకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా నేను ఈ రూమర్స్ పైన కూడా మాట్లాడేటువంటి ఎందుకో మాట్లాడడం కూడా అంతగా నాకు ఇష్టం అనిపించదు. ఎందుకనంటే ప్రిపరేషన్ అనేది చాలా వరకు కంటిన్యూ చేస్తున్నారు చాలామంది. అంటే సెవెంటీ పర్సెంటేజ్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరూ కూడా తమ తమ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి కొంత థర్టీ పర్సెంటేజ్ మెంబర్స్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఆస్పిరెంట్స్ వచ్చేసరికి వారి ప్రిపరేషన్ స్థాయి అనేది ఈ యొక్క పోస్ట్పోన్ దిశగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనల్లో ఉండిపోయింది. అక్కడ వాళ్ళ ప్రిపరేషన్ స్థాయి అక్కడ ఆగింది. మరి కొంతమంది రకరకాలుగా ఆలోచనల్లో ఉన్నారు. అయితే కామెంట్ చేసేవారు కూడా ఏం చేస్తున్నారంటే వారికి సమయం ఉండేటప్పుడు అటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. అది హర్షణీయమైనటువంటిదే. ఎందుకంటే ఇక్కడ మీరు తెలియజేసేటువంటి ఈ కామెంట్స్ రూపంలోనే మనకి ఎంతవరకు ఈ యొక్క ఎగ్జామినేషన్స్ కానీ ఇవి ఏ విధంగా జరగబోతున్నాయి ఏంటనేది కూడా మీకు అవగాహన వల్ల మీరు కామెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఎవరు చెప్పినటువంటి బూటకపు మాటలు కానీ అసత్యాలు కానీ ఇక ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఎటువంటి అబద్ధపు సమాచారాన్ని కానీ మీరు గ్రహించవద్దు. ఇప్పుడు మీరు వర్తమానంలో మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది మనకి భవిష్యత్తులో తెలియజే మనం ఈ యొక్క మన ఫ్యూచర్ అనేది ఉంటుంది. భవిష్యత్ నథింగ్ బట్ ఫ్యూచర్. ఈ ఫ్యూచర్ బాగుండాలంటే ఇప్పుడు ఈరోజు నువ్వు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం అదే దాన్ని మనం ఏమంటామంటే ఈ ప్రిపరేషన్. మన దీంట్లో ఉండేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని అన్నిటిని కూడా చదివామా లేదా అనేటువంటి వాటిని మీరు ఇంకొకసారి తిరిగేయండి. తిరిగేయడం వలన తప్పులేదు. కొత్త టాపిక్ వైపు జోలికి అయితే వెళ్ళవద్దు. If in case exam జరిగినట్లయితే మన పరిస్థితి ఏంటి? ఓకే, ఎగ్జామ్ జరగకపోయినా చాలామందికి సీ సీనియర్ ఆస్పిరెంట్స్ చెప్తున్నాను, నాకు తెలిసి నా ఫ్రెండ్స్ వచ్చేసరికి ఫార్టీ ఇయర్స్ వరకు కూడా చాలామంది ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్ జరిగింది. అక్కడ విఫలమైనటువంటి యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంకా తమ యొక్క ప్రిపరేషన్ని ఇప్పటికీ కూడా కంప్లీట్ కంటిన్యూ చేస్తూ ఉండి ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్ని చాలా బాగా రాద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నారు. వారికి ఇంకా ఇంకా ఎక్స్టెండ్ I mean వారు ఫార్టీ సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ అయినా కానీ వారికి మ్యారేజ్లు కూడా చేసుకోకుండా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అటువంటి వారినైనా దృష్టిలో పెట్టుకుంటే అలాంటి వారు నాకు తెలిసి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ మంది ఉంటారు చాలా వరకు. అది ఇంకొక ten to twenty percentage thirty percentage వరకు చాలా ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ చదువుకునే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా కొంతమంది ఈ thirty to forty percentage members వచ్చేసరికి, ఆస్పిరెంట్స్ వచ్చేసరికి ఓన్లీ ప్రిపరేషన్ మీద ఆధారపడి ఉండే వాళ్ళు ఉంటారు. ఇంకొక ten to twenty percentage members వచ్చేసరికి, ఆస్పిరెంట్స్ వచ్చేసరికి ఎక్కడైతే వీరి యొక్క ప్రైవేట్ ఉద్యోగాలు ఎవరైతే చేస్తూ ఉండారో ఆ ప్రైవేట్ ఉద్యోగాలు మాని వచ్చేసిన వారు చాలామంది ఆ యొక్క టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్లో కూడా ఉన్నారనమాట. అయితే ఇది మళ్ళీ మళ్ళీ నేను ఇవన్నీ కూడా ఎందుకు చెప్పదలుచు ఉన్నాను అని అనుకున్నట్లయితే, మీరు ఇక ఈ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది అనేటువంటి భావనని తొలగించుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మెయిన్ కాన్సెప్ట్ వచ్చి, అయినా ఒకటే అవ్వకపోయినా ఒకటే, నిజమైన ఆస్పిరెంట్కి అండ్ ఎప్పుడు చదివినా సరే చదువుతూనే ఉంటారు. ఏ సిలబస్ కూడా ఎవరికి కూడా కంప్లీట్గా పూర్తి స్థాయిలో సిలబస్ కంప్లీట్ చేయలేరు. పూర్తి స్థాయిలో సిలబస్ కంప్లీట్ చేశారంటే నేను కూడా చెప్తున్నాను, అంటే ఎక్కడ ఫెచ్చింగ్ ఇవ్వాలి ఎక్కడ ఇవ్వకూడదు అనేది ఏంటంటే నిజమైన ఆస్పిరెంట్స్ తెలుస్తూ ఉంటుందన్నమాట. ఓకే, ఎక్కడైతే ఈ యొక్క ఈ ప్రిపరేషన్ లెవెల్స్ని ఏ సబ్జెక్ట్లో I mean ఏ పార్ట్లో ఇక్కడ వారు దృఢంగా ఉండాలనిపిస్తుంటుందో వాటిని మాత్రమే కొంతమంది ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు. హంస ఇప్పుడు పాల నుంచి I mean నీళ్ళ నుంచి పాలని చేసుకోగలదు, సక్ చేసుకోగలదు, అలా వేరు చేసుకోగలదు. అలాగనే ఒక గుడ్ ఆస్పిరెంట్ ఎవరైతే ఉంటారో ఈ ఆస్పిరెంట్ అనేవాడు ఏం చేస్తారంటే ఆ విధంగానే సబ్జెక్ట్ని ఎక్వైర్ చేసుకుంటారనమాట. లేని పనివి అంటే ఏం చదవాలి అనేది తన దగ్గర మొత్తం ఉంచుకుంటాడనమాట. ఏం ఒమిట్ చేయాలి, ఏదైతే చదవకూడదు అనేటటువంటి సూత్రాన్ని మాత్రం అవలంబించేవారు వారు నిజమైనటువంటి ఆస్పిరెంట్. అంటే సిలబస్ ఇచ్చారు కదా, సిలబస్ మొత్తం చదవాలనేటటువంటి కాన్సెప్ట్ అయితే కాదు. అందులో ఏమి చదవాలి, ఏమి చదవకూడదు, ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎంత, మన దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది, బుక్ బుక్ ఉద్గ్రంథాలు చదివేటటువంటి అవసరం అయితే లేదు. ఇంత బుక్ అయినా చాలు. చాలా తక్కువ మీరు సెల్ఫ్ నోట్స్ రాసుకున్నటువంటి వాటిని మీరు చదువుకున్న సరే సరే సరిపోయేటటువంటి కొన్ని I mean <clears throat> సరిపోతాయి ఆ నోట్స్ కూడా. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ ఇరవై మూడున ఎగ్జామ్ జరుగుద్దేమో అని జరగదేమో అనేటటువంటి ఆలోచనలు ఉండొద్దు. జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలు ఉండండి. జరగకపోతే కొంతమందికి మంచిది, జరిగితే కొంతమందికి మంచిది, పూర్తిగా క్యాన్సిల్ చేస్తే మరికొంతమందికి మంచిది. ఓకే, అలా రకరకాల సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే మాత్రం ఉన్నారు. కాబట్టి ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళది వదిలేసేయండి. మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, నో ప్రాబ్లం. ఈ ఎగ్జామ్ కాకపోతే నెక్స్ట్ ఎగ్జామ్ ఏదైనా దేనికైనా సరే ఉపయోగపడు పడుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేసుకోండి, ఎక్కడా తగ్గొద్దు. మీరు చేసేటటువంటి ఈ యొక్క ప్రయత్నం అనేది ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నించండి. Definitely we will success in group two mains examination.
ఎక్కడున్నావా?
Thank you and thank you very much and all the very best.
ఆ?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి.
ఆ మీటింగ్ చెల్లి ఇరవై
ఇంకోటి ఏంటంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఆ, ఎవరిది?
Thank you, thank you very much.
ఆ, చేయి చేయి.